కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు ఆంధ్రప్రదేశ్లో పర్యటించడంతో ఎలక్షన్ హీట్ ఒక్కసారిగా పెరిగిపోయింది. ప్రధాన పార్టీలు వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో అటో ఇటో తేల్చుకునేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నాయి. ఈసారి ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన పొత్తుతో వెళ్తూ ఉండగా వైఎస్ఆర్సీపీ మాత్రం గత ఎన్నికల్లో మాదిరే సింగిల్ గా ఫైట్ చేసేందుకు డిసైడ్ అయింది. వైఎస్ఆర్సీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి తన సంక్షేమ పథకాలే తనకు శ్రీరామ రక్ష అని బలంగా నమ్ముతున్నారు. నవరత్నాలను సంతృప్త స్థాయిలో ప్రజలకు అందించామని, ప్రజలు మరోసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూసేందుకే ఇష్టపడుతున్నారని ఆ పార్టీ వర్గాల ఆత్మవిశ్వాసం. మరోవైపు తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గత ఎన్నికల్లో సింగిల్ గా పోటీ చేసి దారుణంగా దెబ్బతినడమే కాకుండా సీఎం జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని స్కాముల్లో చిక్కుకుని యాభై రోజులకు పైగా జైల్లో ఉండిపోవాల్సి వచ్చింది. ఈసారి సింగిల్ అంటే ఇబ్బందులు తప్పవని ముందుగానే గ్రహించిన బాబు మళ్లీ జనసేనానిని కలిసి పోటీ చేసేందుకు ఆహ్వానించారు. రెండు వేల పద్నాలుగులో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తెలుగుదేశంకు మద్దతు పలికారే కాని పొత్తు కుదుర్చుకోలేదు. ఈసారి పొత్తు కుదుర్చుకుంటే గాని తన సైనికులు ముందుకు వెళ్లనివ్వరని గ్రహించి బేరసారాలకు దిగారు. పేరుకే బేరసారాలు, కానీ పొత్తుల్లో పవన్ పాత్ర చాలా బలహీనమని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. చూస్తుంటే అది పొత్తులా లేదు, బాబు చెప్పిన దానికి జీ హుజూర్ అంటున్నట్లుందని విమర్శిస్తున్నారు. Pawan Kalyan cine glamour, public image ని ఇష్టారీతిగా వాడేద్దామని బాబు అండ్ కో సిద్ధమైనా పవన్ ఏమాత్రం బెట్టు చూపకుండా బాబుగారు మీరు ఎలా అంటే అలా అనే స్థితికి పడిపోవడాన్ని జన సైనికులు జీర్ణం చేసుకోలేకపోతున్నారని తెలుస్తోంది. మొన్నటికి మొన్న తమ పాదయాత్ర ముగింపు సందర్భంగా లోకేష్ బాబు మీడియా ముందు ఇష్టారీతిగా మాట్లాడినా పవన్ కళ్యాణ్ కిమ్మనని పరిస్థితి. సీఎం సీట్ షేరింగ్ సీటు కాదు, అది అనుభవస్తుడికే దక్కాలి, బాబుగారే కరెక్ట్. ఈ విషయం పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడో చెప్పేశామని అంటున్నా పవన్ కళ్యాణ్ ఉలకరు పలకరు. పవన్ కళ్యాణ్ అభిమాని, శ్రేయోభిలాషి, మాజీ ఎంపీ చేగొండి హరిరామ జోగయ్య ఈ విషయంగా నేరుగా ఉత్తరమే సంధించారు. మీరు సీఎం సీటును ఆశించట్లేదని తెలుగుదేశం వారంటున్నారు, ఇది నిజమేనా చెప్పాలి. బడుగు బలహీన వర్గాల ప్రజలు ఈసారైనా రాజ్యాధికారం లభిస్తుందని కొండంత ఆశతో ఉన్నారు. వారి తరపున గొంతుకగా నిలిచిన మీరు ఇలా చివరి నిమిషంలో సీఎం సీట్ను త్యాగం చేయటం సరికాదని ఘాటుగానే విమర్శించారు. హరిరామ జోగయ్యే కాదు, జనసేన కార్యకర్తల్లోనూ ఇదే అనుమానం, ఇదే అసంతృప్తి.
ప్రజల మద్దతు పుష్కలంగా ఉంటున్న తమ అధినేత ఎందుకిలా తల వంచుకుని దీనంగా బేలగా బాబుకు సాగిలపడుతున్నారో అర్థం కావడం లేదని తమలో తాము మదనపడిపోతున్నారు. సీఎం సీటు విషయం కాస్త పక్కన పెడితే ఇప్పుడు ఏకంగా పవన్ పోటీ చేయాలనుకున్న సీటుకే తెలుగు తమ్ముళ్లు ఎసరు పెడుతున్నట్టు తెలుస్తోంది. ఈసారి ఎన్నికల్లో అత్యధిక సీట్లు కైవసం చేసుకుని జనసేన బలమైన పార్టీగా అవతరిస్తుందని పవన్ కళ్యాణ్ తన సైన్యాన్ని ఊరించి చివరకు ఇలా ఉసూరుమనిపిస్తున్నారని వాపోతున్నారు. మరోవైపు లోకేష్ బాబు తాము నూట యాభై స్థానాల నుంచి పోటీ చేసి తీరుతామని అంటున్నారు. అంటే పవన్ కు దక్కేది ఇరవై ఐదు సీట్లే అనే జన సైనికులు కంగుతింటున్నారు. పోనీ ఆ పాతిక సీట్లైనా వారు కోరిన చోటిస్తారా అంటే అది డౌటే అని తేలుతోంది. జనసేనాని పవన్ కళ్యాణ్ గత ఎన్నికల్లో గాజువాక, భీమవరం అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసి ఓడిపోయిన విషయం తెలిసిందే. పోయిన చోటే వెతుక్కోవాలి అన్నట్లు పవన్ ఈసారి ఎన్నికల్లోనూ గాజువాక మరో అసెంబ్లీ స్థానంలో పోటీ చేయాలని అనుకుంటూ ఉంటే తెలుగు తమ్ముళ్లు మాత్రం గాజువాకను వదిలే ప్రసక్తే లేదని అంటున్నట్లు తెలుస్తోంది. విశాఖ తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ నియోజకవర్గాల్లో గెలిచిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. అంతేకాదు, తాము బలంగా ఉన్న చోట పొత్తుల పేరిట త్యాగాలు చేయడానికి సిద్ధంగా లేమని కుండబద్దలు కొట్టినట్లు మరీ చెప్తున్నారు. సాక్షాత్తు జనసేన అధినేత పరిస్థితే ఇలా ఉంటే ఇక మిగిలిన వారి సంగతి ఏంటని పార్టీలో కొందరు తీవ్ర ఆందోళన చెందుతున్నట్లు తెలుస్తోంది. మరి పవన్ కళ్యాణ్ పార్టీ సభ్యుల ఆవేదన అర్థం చేసుకుంటారా? వారి కోసం పోరాడతారా? వకీల్ సాబ్ సీట్ల బేరంలో గౌరవప్రదమైన వాటా కోసం గట్టిగా తమ వాణి వినిపిస్తారా? లేదా కాడి వదిలేసి బాబుగారికి జై అని గమ్మునుంటారా? పార్టీ సభ్యుల్లో తలెత్తే ఈ సందేహాలకు సమాధానం చెప్పాల్సింది మరెవరో కాదు, పవన్ కళ్యాణ్ గారే అంటున్నారు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.